తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కులగణన చేయటంతోనే కేంద్రంలో జనగణనలో కులగణన చేస్తున్నారని అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే అంటున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి MLC anjireddy గారు ఉన్నారు. చెప్పండి సార్, ఇప్పుడు ఈ జనగణనలో కులగణన చేయడాన్ని కాంగ్రెస్ తమ విజయమే అని భావిస్తున్నారు, దాని పట్ల మీ స్పందన ఏంటి?
గతంలో మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించారు. 1931 వరకు కులగణనతో పాటు జనగణనతో పాటు కులగణన చేశారు. 1931 తర్వాత 94 ఇయర్స్ తర్వాత భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు పాలించారు? కాంగ్రెస్ వాళ్ళు పాలించారు. 60-70 50-60 సంవత్సరాలు పాలించిన తర్వాత నెహ్రూ గారు పాలించారు, ఇందిరాగారు గారు పాలించారు, రాజీవ్ గాంధీ గారు పాలించారు, సోనియా గాంధీ వారు పాలించారు. ఎందుకు చేయలేకపోతారు? సెన్సెస్ వచ్చింది, జనగణనతో పాటు కులగణన ఎందుకు చేయలేకపోయారు? అదేవిధంగా ఇక్కడ తెలంగాణ విషయంలో తీసుకుంటే మీరు ఇది కులగణన కాదు, కుల సర్వే చేశారు. మరి కులగణన చేస్తే ఎందుకు వెబ్సైట్లో పెట్టలేరు? శాస్త్రీయంగా ఇది పబ్లిక్ డాక్యుమెంట్ ఉన్నా ఎందుకు పెట్టలేరు? ఎవరింటికి వచ్చారు? ఎవరింటికి రాలేదు. కనీసము 10వ తరగతి చదివే పిల్లలు లీవ్లో ఉన్న వాళ్ళకి ఫామ్ ఫిల్అప్ చేస్తే అమౌంట్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు మతానికి 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 4% ఇచ్చారు. మరి ఇదే ఈయన వచ్చిన తర్వాత 10%. మరి ఇక్కడ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఇచ్చారు? మీరు ఓబీసీ ఏదైతే ఉందో కులగణన పాటు జనగణన చేసేది మొన్న క్యాబినెట్ మీటింగ్ తీసుకున్న ఘనత భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. వీళ్ళని చూసి కాదు, ఇది సిస్టమేటిక్ సర్వే. ఆర్థిక సర్వే చేస్తారు, వాళ్ళకు ఏ విధంగా ఉన్నది, ఈబీసీ ఎకనామికల్ సర్వే చేస్తారు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఏమున్నాయి, తర్వాత బీసీలు ఏదైతే ఉన్నారో, ఎస్సీలు ఏదైతే ఉన్నారో, ఎస్టీలు ఏదైతే ఉన్నారో అంత శాస్త్రీయబద్ధంగా జరిగేది ఇది. జనగణనతో పాటు కులగణన జరుగుతుంది. ఇంకొకటి, భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత థర్డ్ టైం వచ్చిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైము జనగణన జరుగుతూ ఉన్నది. ఈ జనగణన జరుగుతో పాటు జనగణనతో పాటు కులగణన జరుగుతుంది. అందుకోసానికి మేము చేస్తూ ఉన్నాం. ఇది డిమాండ్ ఎప్పటి నుంచి ఉన్నా ప్రతి ఒక్కరికి ఏంటంటే ఎడ్యుకేషన్ విషయంలో అయినా సరే, ఎంప్లాయ్మెంట్ విషయంలో అయినా సరే, రాబోయే రాజకీయాల విషయంలో అయినా ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ జరిగేది ఇది చేస్తూ ఉన్నది. ఇంత సిస్టమేటిక్ చేసినప్పుడు మీరు చేయలేరా? మీరు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు?
మీరు మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం, రోల్ మోడల్ ఎక్కడ రోల్ మోడల్ చెప్పండి? ఎక్కడ వెబ్సైట్లో పెట్టి చెప్పారు? ఏడ వెబ్సైట్లో పెట్టి చెప్పారు? ఎక్కడ శాస్త్రీయంగా జరిగింది చెప్పండి. అరే మీరు తీసుకోండి, మీరు మీ పేరు కొట్టి చూడండి నెట్లో వస్తుందా? ఎక్కడ లేదు. అది మేం చేసిన దానికి వాళ్ళు సంకలు కొట్టుకొని నేను చేసినా, నేను చేసినా, పాదయాత్ర చేసినా అన్నాను. మరి పాదయాత్ర చేసినప్పుడు మీకు ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇదే 2010లో ఎంతోమంది ఆర్ కృష్ణ గారు కూడా అక్కడ జంతర్ మంతర్ దగ్గర కూడా చేసిన తర్వాత ఇదే సుష్మా స్వరాజ్ గారు లోక్సభలో నిలబడి మాట్లాడినప్పుడు మేము చేస్తున్నామని సంకలు కొట్టి ఎందుకు చేయలేకపోయారు? అదేవిధంగా సబ్ కమిటీ వేసారు 2010లో, 2007లో సబ్ కమిటీ వేసి ఎందుకు చేయలేకపోయారు? ఇది మీ ఫెయిల్యూర్స్. మేము చేసిన ఘనత మాకు దక్కుతుంది. భారతీయ జనతా పార్టీ ఏదో నిస్వార్థంగా నిశ్చయంగా చేసే పద్ధతి ఇది చేస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో దీంతో పాటు మహిళా బిల్ కూడా వస్తూ ఉన్నది.
అంటే సార్, ఇప్పుడు గ్రూప్ 1 పై అయితే హైకోర్టు స్టే విధించింది. మీరు ఒక గ్రాడ్యుయేట్ MLCగా దాన్ని ఎట్లా చూస్తారు?
గ్రాడ్యుయేట్ MLCలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది 503 గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తున్నాని చెప్పడం జరిగింది. దానికి యాడ్ చేసి ఒక 54 యాడ్ చేసి 567 వీళ్ళు ఇవ్వడం జరిగింది. పుష్కరాలు ఏవైతే వస్తుందో ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. పుష్కరాలు వచ్చినట్టు 12 సంవత్సరాలకు వీళ్ళకు గ్రూప్ 1 పెట్టి అక్కడ వాల్యుయేషన్ కరెక్ట్ జరగలేదని చాలామంది విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే సివిల్స్ రాసారో వాళ్ళందరికీ ఇంటర్వ్యూ పోయిరో వాళ్ళందరికీ ఈజీ అవలీలాగా వస్తుంది. వాళ్ళకు రాలేదని చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేము పేపర్ చాలా బ్రహ్మాండంగా రాసినాం, రీవాల్యుయేషన్ చేయమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతలేరు. రీవాల్యుయేషన్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్ అయితే జెన్యూనిటీ ఏదైతే ఉందో వస్తూ ఉండదు. అదేవిధంగా తెలుగు సబ్జెక్ట్ ఏదైతే ఉందో తెలుగు సబ్జెక్ట్లో చాలామంది బ్రహ్మాండంగా రాసిన దానిలో వాళ్ళకు కరెక్ట్ దిద్దలేదన్న బాధ వాళ్ళకు ఉన్నది. అందుకోసానికి high court single judgement ఇవ్వడం జరిగింది. మళ్ళీ బెంచ్కి పోయారు, మళ్ళీ బెంచ్కి పోతూ ఉన్నారు. ఎట్టి బస్సులో కోర్టులో ఉంది ఇది. కోర్టు డిసిషన్ ఏ విధంగా అవుతుందో ఆ విధంగా మేము ఒకటి తెలంగాణ గవర్నమెంట్ కోరేది ఏంటంటే ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళు చాలామంది అభియోగాలు ఉన్నాయి, వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని చేయండి. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు, సిస్టమేటిక్ పనిచేయరు. మంచి స్థానంలో పర్మనెంట్ వాళ్ళు ఉంటేనే వాళ్ళు చాలా జాగ్రత్త పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆలోచన చేసి వాళ్ళని ఇమీడియట్లీ పర్మనెంట్ వాళ్ళని ఇక్కడ షిఫ్ట్ చేసి వీళ్ళని షిఫ్ట్ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
అంటే సార్, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ అటువైపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, కేంద్రంలో BJP ప్రభుత్వం అయితేనేమి తెలంగాణకైతే మాత్రం అన్యాయం చేస్తుంది అని మాత్రం ఆరోపించారు. దాని మీద మీ స్పందన ఏంటి సార్?
తెలంగాణకి ఎప్పుడు అన్యాయం జరగలేదు. తెలంగాణలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, 10 లక్షల కోట్లు మేము ఇవ్వడం జరిగింది.
అంటే బడ్జెట్లో పరంగా కానీ.
10 లక్షల కోట్లు అందులో భాగంగా నేషనల్ హైవే విషయంలో 2500 కిలోమీటర్లు ఉండే, ఇప్పుడు 5350 కిలోమీటర్లు అయింది. దీనికి 1,10,000 కోట్లు వెచ్చించడం జరిగింది. ఇప్పుడు మీరు ఒకటే ఆలోచించుకోండి, 15th finance amount ఎక్కడ రాలేదు. హెల్త్, నేషనల్ హెల్త్లో ఎక్కడ డబ్బులు రాలేవు. నేషనల్ ఎడ్యుకేషన్ ఎక్కడ అమౌంట్ రాలేదు. తర్వాత ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అమౌంట్ రాలేదా? మ్యాచింగ్ గ్రాంట్ ఏమైనా ఇస్తామన్నారా? మీరు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి మీరు పని చేసుకోవాలి. సర్వశిక్ష అభియాన్కు అమౌంట్ అంతా నేషనల్ ఎడ్యుకేషన్దే. దేంట్లో అమౌంట్ రాలేదు మీరు చెప్పండి. మీరు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఉన్నప్పుడు, నేను సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయినావు? మరి సీఎం పోయిన తర్వాత 11 రూపాయలు ఇవ్వాలని ఏ మాట అన్నావు? మరి 11 రూపాయలు లేకపోతే ఏ విధంగా గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది? ఇవన్నీ తప్పుడు మాటలు. ఆయన పెద్ద మనిషి, ఆయనకి విజ్ఞత వదిలేయాలి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ నడుస్తూ ఉన్నప్పుడు పర్సంటేజ్ ఫిక్స్ చేసిన తర్వాత కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అమౌంట్ ఇస్తూ ఉన్నది, దాంతోనే గవర్నమెంట్ నడుస్తూ ఉన్నది.
సెక్రటేరియట్లో హౌస్ కీపింగ్ ఉద్యోగులు అయితే మాత్రం తమకు పెండింగ్ జీతాలు అయితేనేమి, పిఎఫ్ అయితేనేమి బకాయిలు చెల్లించాలని అయితే నిరసన వ్యక్తం చేశారు. అంటే దీన్ని మొత్తాన్ని చూస్తే కాంగ్రెస్ పరిపాలన అయితే ఆ పట్ల ప్రభుత్వం అయితేనేమి పరిపాలన సక్రమంగా లేదని భావిస్తారు.
మీరు జిహెచ్ఎంసీ విషయంలో కాంట్రాక్ట్ లేబర్స్ ఎవరైతే ఉన్నారో, మున్సిపల్ కాంట్రాక్ట్ లేబర్స్ ఏదైతే ఉందో, గ్రామ పంచాయతీ కాంట్రాక్ట్ లేబర్స్ ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మేము పర్మనెంట్ చేస్తున్నారు, ఈ ప్రభుత్వం కూడా పర్మనెంట్ చేస్తానని మాట ఇచ్చింది. ఎవరైతే 12 సంవత్సరాలు పనిచేసారు కంటిన్యూ తర్వాత బేషరతుగా వాళ్ళకు పర్మనెంట్ చేయాలి. మేము ఒకటే భారతీయ జనతా పార్టీ చెప్తున్నాం, ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మినిమం గ్యారంటీ వాళ్ళ ఉద్యోగ భద్రత ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంప్లాయీస్ విషయంలో తీసుకుంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో వాళ్ళకు పెండింగ్ బిల్స్ సుమారు 10,000 కోట్లు ఉన్నాయి. ఆ 10,000 కోట్లు మేము ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ డిఎల్ 5 పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీ పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో వాళ్ళకి ఏదైతే ఆరోగ్య భద్రత ఏదైతే ఉందో, ఎక్కడ ఏ హాస్పిటల్ లేదు, వాళ్ళకు 10 లక్షలు ఆరోగ్య భద్రత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి టర్మ్ ఇన్సూరెన్స్ 50 లక్షలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ నవడేస్. వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలంటే 50 లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ ప్రతి ఎంప్లాయీకి, గవర్నమెంట్ ఎంప్లాయీకి ప్రతి ఉంచాలి. అదే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి 25 లక్షలు ఉండాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఆరోగ్యశ్రీలో 10 లక్షలు ఇస్తున్నాను అని చెప్పారు, మరి నీ ఎంప్లాయీస్ వాళ్ళకి 10 లక్షలు ఇవ్వండి.
ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో వాళ్ళకి 10 లక్షలు కార్డు ఇవ్వండి. వాళ్ళ ఫ్యామిలీస్ ఏదైతే ఉన్నో డిపెండెంట్, ఏ హాస్పిటల్ పోయినా కానీ ఆ క్యాష్లెస్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధి ఉంటే అది చేయాలి. తర్వాత రిటైర్మెంట్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ టైంలో వాళ్ళకి పేమెంట్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది ఏమంటారు అంటే ప్రతి ఎంప్లాయీ జీపీఎఫ్ ఏదైతే పెండింగ్ ఉందో, అరే జీపీఎఫ్ ప్రతి ఒక్కరు నెలకు 10,000 నుంచి 20,000 వాళ్ళు కూడబెట్టుకుంటారు. ఎప్పుడన్నా అవసరానికి బిడ్డ పెళ్ళికో కొడుకు పెళ్ళికో లేకుంటే ఏదన్నా ఎమర్జెన్సీ ఇల్లు కట్టుకోవడానికి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అక్కడికి డ్రా చేస్తారు. ఆ అమౌంట్ కూడా డ్రా చేయడానికి నేను చాలామంది అడుగుతూ ఉంటే, సార్ కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకుంటారు, మా ఎంప్లాయీస్ దగ్గర కూడా కమిషన్ తీసుకుంటున్నారు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అది నిజమా అవద్దామా మీరు చెప్పాలా కాంగ్రెస్ ప్రభుత్వం? అరే ఎంప్లాయీస్ దగ్గర ఇంతవరకు భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం లేదా ఎంప్లాయీ దగ్గర కమిషన్ తీసుకున్న దాఖలాలు లేవు. వాళ్ళ కష్టార్జితం కష్టంతో పనిచేసిన 33 సంవత్సరాలు కష్టార్జితం పనిచేసినప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళు రానికి ఇవ్వడం లేదు, సరెండర్ లీవ్స్ అమౌంట్ ఇస్తలేవు. మీ పే కమిషన్ 2 సంవత్సరాలు నువ్వు జరిపినవే, వాళ్ళు ఎంత లాస్ అయ్యారు మీరు ఆలోచించుకోవాలి. ఇదే డిఏల విషయంలో కేంద్ర ప్రభుత్వం డిఏ ఒక్క డిఏ అని పెండింగ్ ఉందా? ఎక్కడ పెండింగ్ లేదు. మరి ఏ చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు? ఇదే ముఖ్యమంత్రి గారు 2024లో జనవరిలో మీరు మీటింగ్ పెట్టేసి ఏవైతే పెండింగ్ ఉందో మేము అది క్లియర్ చేస్తామని చెప్పారు. అదే 2025లో అక్టోబర్లో ఆయన మీటింగ్ పెట్టిండు ఎవరో ముఖ్యమంత్రి గారు, మీ పెండింగ్ ఏమైతే ఉన్నాయో క్లియర్ చేస్తామని. జనవరిలో ఉప ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టేసి మీకు చాలా పెండింగ్ ఉన్నా మేము బాగా అర్థం చేసుకున్నాం, నెలకు 650 కోట్లు ఇస్తున్నాం, అది ఇవ్వలేవు. అదేవిధంగా మీరు మళ్ళీ మీటింగ్ పెట్టేసి సబ్ కమిటీ వేసినాం, మంత్రుల సబ్ కమిటీ వేసి ఇంతవరకు 7 నెలలు అయింది, అది ఆ మూలకే పడ్డది. మీరు ఆలోచించుకోవాలి. చిన్న మాట, మీరు ఏం చేశారు? మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పెడతా ఉన్నారు, ఎందుకు పెట్టలేకపోయినావు? కాంట్రాక్ట్ లేబర్స్ అందరినీ పర్మనెంట్ చేస్తా అని చెప్పినావు. ఏది డిగ్రీ లెక్చర్స్ అయినా తర్వాత జూనియర్ లెక్చర్స్ అయినా వాళ్ళని పర్మనెంట్ చేయలేం. అదేవిధంగా ఇప్పుడు స్ట్రైక్ చేస్తారు 12 యూనివర్సిటీల్లో 1160 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, వాళ్ళు 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు నిండి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఏమి మంచి ప్రొఫెసర్స్ ఉన్నారు, పిహెచ్డి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని బేషరతుగా పర్మనెంట్ చేసి మేము ఒకటే అన్నాం, మీరు కావాలంటే లెటర్ రాయండి, యూజిఎస్ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్లో మేము ధర్మేంద్ర ప్రధాన్ దగ్గర తీసుకుపోయి మేము ఏది కావాలన్నా ఒప్పిస్తామని చెప్పినాం, అది పెండింగ్ పెట్టినాం. సర్వశిక్ష అభియాన్ల విషయంలో తీసుకుంటే పక్క రాష్ట్రం అది మనకన్నా మైనస్లో ఉన్నది, వాళ్ళు 6,000 ఎక్కువ ఇస్తూ ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు వాళ్ళు సర్వశిక్ష అభియాన్లో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు 18, 19 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, పర్మనెంట్ చేసిన దాఖలు ఉన్నాయి. బేషరతుగా వాళ్ళకి ఏదన్నా ఇంక్రీజ్ చేస్తావా, పర్మనెంట్ చేస్తావా? మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇన్ని పెండింగ్ పెట్టుకొని ఎందుకు ఏ విధంగా మీరు ఏది వరకు క్లియర్ చేసారు?
అందుకోసానికే మేము బేషరతుగా తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఉందో వాళ్ళకి మద్దతు పలుకుతున్నాం. ఎంప్లాయీస్కి ఎప్పుడు భారతీయ జనతా పార్టీ మద్దతు పలుకుతూ ఉంటుంది. 317 జీవో విషయంలో గతంలో మా స్టేట్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ గారు జైలుకు పోయిన దాఖలాలు ఉన్నాయి. ఎంప్లాయీస్ విషయంలో ఎప్పుడు మేము వాళ్ళ సైడే ఉంటాం. ఎంప్లాయీస్కు కావాల్సింది ఏదైతే ఉన్నదో వాళ్ళ డిమాండ్స్ ఇమీడియట్గా నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ఆ ప్రభుత్వం తప్పు చేసిందని మీకు సపోర్ట్ చేశారు. మీకు సపోర్ట్ చేసినప్పుడు మీరు కూడా అదే తప్పు చేస్తే 18 నెలలు అయింది, ఆ ప్రభుత్వాన్ని విస్మరించే వాళ్ళకు తొంగలు దొక్కారు. మరి ఈ ప్రభుత్వం కూడా తొంగలు దొక్కుతూ ఉంటారు. అందుకోసం 13,50,000 మంది ఏదైతే ఉసురు ముడుతుందో మీరు ఇమీడియట్లీ క్లియర్ చేయండి. లేదా పని కాకముందేమో ఓడమల్లన్న ఊరు దాటినాక బోడమల్లన్న అన్నట్టు గతంలో ఎలక్షన్గా బిఫోర్ ఏమో మీరు అందరు పని చేయండి, మేము ఏ ఉన్నా క్లియర్ చేస్తామని చెప్పారు. క్లియర్ చేయమని అడుగుతా ఉన్నాం, క్లియర్ చేయమని అడుగుతా ఉన్నాం. 2024 నుంచి ప్రతి ఎంప్లాయీ రిటైర్డ్ అవుతారు. ఆయన 3 years పెంచిన తర్వాత ప్రతి ఎంప్లాయీ రిటైర్డ్ అవుతారు, భయపెడతారు వాళ్ళు. నిన్ననే మొన్ననో చాలామంది ఈ అమౌంట్ రాక హార్ట్ అటాక్ అయ్యి చనిపోయారు. ఎంప్లాయీస్ మరి భయభ్రాంతులతో చనిపోతూ ఉన్నారు పేమెంట్ వస్తలేదని. మరి ఏం చేయాలి, ఎట్లా బతకాలి?
అంటే సార్ ఫైనల్గా జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో పాక్కి భారత్కి మధ్య మోడీ ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం అటు నుంచి సరఫరాలు అయితేనేమి ఇవన్నీ నిలిపివేశారు. దీని పట్ల అంటే మోడీ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారంటారా BJP పార్టీ తరపు నుంచి మీరు MLCగా ఉండటం?
భారతీయ జనతా పార్టీ ఉగ్రవాదాన్ని కూకటి వేలతోని ఏర్పడడానికి ఒక పథకం వేశారు. ఎవరైతే నిస్వార్థంగా మీరు ఎందుకు సపోర్ట్ చేస్తా ఉన్నాం ఉగ్రవాదానికి సపోర్ట్ చేసినప్పుడు ఉగ్రవాదం ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదాన్ని ఏరి దేస్తేనే రాబోయే రోజుల్లో దేశము బాగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసానికి అన్ని కోళ్ళ త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో అన్ని కోళ్ళ ప్లాన్ చేసుకొని ఎక్కడైతే ఉన్నదో దేనికి ఆర్థికంగా లాస్ అయినా కానీ భయపడకుండా అన్ని బ్యాన్ చేసుకుంటూ ముందుకు దిగబోయే భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఎందుకంటే రాబోయే రోజుల్లో భయపడాలి, భయం అంటే వాళ్ళకు తెలియాలి. ఉగ్రవాదాన్ని కూకటి వేల్లో తీసేయాలనే పట్టుదలతో ఉన్నది ఎట్టి పరిస్థితుల్లో అది ఏర్పారేస్తుంది.